మనకి ఎన్ని డ్యూటీలు ఉన్నా ఉదయాన్నే ఇదైతే చెక్ చేసుకుని మరి పనికైతే వెళ్తాం మనం. అలాగే మన వీడియోస్ చూసి వెనక్కి వెళ్ళకుండా లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండండి నాకు ఇలాగే. ఇన్స్టాగ్రామ్ లో మన యూట్యూబ్ ఛానల్ అయితే తెలియట్లేదు, ఇదే మన ఛానల్ అయితే చూసి సబ్స్క్రైబ్ చేయండి. మనకుంది ఎన్ని బుట్టలు, రెండు బుట్టలే కదా, అయ్యే ఎట్ట కూడా చూద్దామని చెప్పి వస్తున్నాను. మీరు బుట్టని గమనించారు, నీళ్ళు అయితే చాలా తగ్గినాయి అనమాట. అలాగే మన బుట్టలు అయితే చేపలు కూడా పడలేదు. నేను ఇంటికాడైతే చేపలు పడుంటే ఈ రోజు కూర మనకు వండుకుందాం అని మరీ చెప్పొచ్చాను. తీరా ఇక్కడ చూస్తే గానీ అసలు ఒక్క చేప కూడా పడలేదు. ఇప్పుడు ఏం చేయాలో, ఇంటికి పోయి ఇంకో బుట్ట చూద్దాం. అలాగే దీంట్లో ఏమన్నా పడతాయి. మన బుట్టల్లో పడ్డా ఉండట్లేదు, ఎందుకంటే అయిపోయినాయి అటు పని, పగిలిపోతున్నాయి అనమాట. గురకలు వాటికే ఉంటున్నాయి, అంటే పాంప్లెట్లు. అవన్నా తీసుకుపోయి ఫ్రై అయినా చేసుకుని తిందాం అనుకుంటే అవి కూడా పడతలేదు. ఈ బుట్టలు అయితే ఏం పడ్డాయి అయితే చూద్దాం. ఇప్పుడైతే లాంగ్ వీడియోస్ పెడదామంటే ఎవరు అడగట్లేదు, అందుకనే షార్ట్ వీడియోస్ పెడుతున్నా. ఎక్కువ మంది అడిగితే పెడదామని ట్రై చేస్తాను నేనైతే. కామెంట్ బాక్స్ లో ఎక్కువ కామెంట్స్ వస్తే లాంగ్ వీడియో అని కంపల్సరీ పెడదాము. స్టార్ట్ చేద్దాం ఇక పైనుంచి. ఈ బుట్టలో కూడా అయితే మనకైతే ఏం పడలేదు. ఈ రోజు పప్పు తింటామే ఇంటికి పోయి వండించుకొని. వచ్చే ఆదివారం అయితే మళ్ళీ గొల్లపల్లి అయితే వెళ్తున్నాం మనమైతే బొమ్మలకి ఉదయాన్నే. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే కలవండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.